అంతా మా బూతుల మీదే జరుగుతుంది మీద జరుగుతుంది కాబట్టి నేను విదామని వచ్చాను హైదరాబాద్ మీటింగ్ కూడా నేను హైదరాబాద్ లో కూడా నేను పాల్గొన్నాను దీనివల్ల ప్రయోజనం ఏ సిద్ధిస్తుందో తెలియదు కానీ ఎవరో కొంతమంది దీన్ని అంగీకరించట్లేదు ఎందుకంటే మెజారిటీ కోరుకునేదే వాడు కూడా ఇప్పుడు సోషల్ మీడియా కానీ మామూలు మీడియా కానీ జనం ఎక్కువగా ఇష్టపడేదే చూపిస్తారు జనం ఎక్కువ ఇష్టపడుతున్నారు కాబట్టి ఆ బూతులుగా మాట్లాడేవాళ్ళు కూడా బూతులు మాట్లాడుతున్నారు నాకు ఎప్పుడో ఒకటి గుర్తు ఎనభై ఐదులో రామారావు గారిని దింపేసి మళ్ళీ ఎనభై నాలుగులో రామారావు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీ రద్దు చేసి ఎలక్షన్కి వెళ్ళారు ఎయిటీ ఫైవ్ అసెంబ్లీకి మీరు అందరూ పెద్దవాళ్ళే కాబట్టి అందరికీ గుర్తుండి ఉంటుంది ఆ ఎలక్షన్కి వెళ్ళినప్పుడు నేను రాష్ట్ర ఎన్ఎస్సిఐ సెక్రటరీ ఉపాధ్యక్షులు ఏదో ఉన్నాను జక్కంపూడి రామ్మోహన్ రావు అని తర్వాత మంత్రి కూడా చేశాడు మా ఫ్రెండ్ ఆయన జిల్లా యువజన కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేస్తున్నాడు నేను బోర్డు అంతా హోంవర్క్ అంతా చేసి రామారావు గారు టిక్కెట్లు అనౌన్స్ చేశారు ఆ టిక్కెట్లు అనౌన్స్ చేసిన వాళ్ళలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు అరవై మూడు మంది అనుకుంటాం సబ్జెక్టు కరెక్షన్ అరవై మూడు మందికి టికెట్లు ఇవ్వాలి దాని మీద నేను ప్రెస్ మీట్ పెట్టి మొత్తం చెప్పాను దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఎవరెవరైతే తిరుగుబాటు చేశారో వాళ్ళు ఎవరికి రామారావు గారు టికెట్ ఇవ్వలేదు ఈ అరవై ముగ్గురులో నాదన్న భాస్కర్ రావు గారితో వెళ్ళింది ముప్పై మంది ఉన్నారు మిగతా ముప్పై ముగ్గురు రామారావు గారితో ఉన్నారు కానీ వాళ్ళు తిరుగుబాటు చేసిన వాళ్ళు అనమాట ఈయన వాళ్ళని తీసుకొచ్చి తన వర్గంలో చేర్చుకుని నేను మీకు అన్ని ప్రొటెక్ట్ చేస్తానని చెప్పి టికెట్ ఇవ్వలేదు ఈవేళ సరే టికెట్ ఇవ్వడం అవ్వటం ఆయన ఇష్టం ఆ వేళ ముప్పై మూడు మంది కూడా రావు గారితో ఉంటే ఈయన గవర్నమెంట్ లేదు పడిపోయింది అంటే మీడియా అందరూ కూర్చుని లెక్కలు బాగున్నాయి కదా బాగా చెప్పావు అని పేర్లు అన్నీ అన్నీ చెప్పారు అన్నీ చెప్పిన తర్వాత మా రామో లేచి రామారావు దా ఛాలెంజ్ కమాలను తొడగొట్టాడు వద్దు నీ గొడవే లేదు అసలు అంటే మాకు అప్పుడు జిల్లా ఎడిషన్ సిక్స్ పేజీలోనే వచ్చేది మొత్తం జక్కంపూడి రామన్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు తొడగొట్టి ఛాలెంజ్ చేశాడని అదే వచ్చింది తప్ప ఈ లెక్కలు అసలు నేను పెట్టిన పేరు కూడా రాయలే నా పేరు ప్రభుత్తుల్లో చేర్చేశారు జక్కంపూడి ప్రభుత్వం మాట్లాడారని అంటే ప్రభుత్వంలో నేను కూడా ఉన్నాను అనుకో ప్రెస్ మీట్ పిలిచింది నేను వేళ కాదండి ఎప్పుడు కూడా ఏదైతే సెన్సేషన్ అవుతుందో వాడు దొడగొట్టాడన్నది సెన్సేషన్ అవుతుంది తప్ప ఈ మనం ఇచ్చిన ఎక్కువ సెన్సేషన్ అబవ్ ఎందుకంటే ఆ స్థాయి లేదు నాకు ఈవేళ ఎలా అయిందంటే ఎవరి మట్టి వాళ్ళు ఎడిటర్ అయిపోయారు వాళ్ళ చేతిలో ఫోన్ ఉంటే చాలు ఏదో ఒకటి మాట్లాడేయచ్చు సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు వచ్చేస్తున్నాయి ఈ బూతులు మాట్లాడిన వాళ్ళ మీద ఏదైనా చట్టపరంగా చర్యలు ఉంటాయి అనుకుంటే ఆగచ్చు చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు కూడా ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసిన వాళ్ళమే తీసుకుంటున్నారని తెలుస్తోంది ప్రభుత్వానికి అనుకూలంగా రాసిన వాళ్ళమే తీసుకోవట్లేదు ఎందుకంటే కేసులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఇస్తే వాళ్ళు తీసుకునే పరిస్థితి ఎప్పుడూ ఉండదు ఏదైనా ఇలా తిట్టాడండి మా పార్టీని దీనికి ఏదో ఒక రూల్ తీసుకురావాలి తీసుకొచ్చి అట్లీస్ట్ ఈ ఎలక్షన్లో ముందైనా ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు రావడానికి కారణం ఏంటంటే ఏమో రూల్ తీసుకురాగలరాని వీలుండే లేకపోతే అంత పెద్ద ఆయన వచ్చి మీటింగ్లో ఎందుకు పాల్గొంటారు ఏదైనా ఒక రూల్ ప్రభుత్వానికి చెప్పి ఈ రకమైనటువంటి అశ్లీలకరమైనటువంటి భాషలు వాడుతుంది ఎందుకంటే ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి పాలిటిక్స్లో ఉన్న ఆడవాళ్ళ గురించి సినిమా యాక్టర్స్ వాళ్ళ గురించి నుంచో వింటునో ఏవేవో రాసేవారు వాళ్ళు కూడా పెద్ద పట్టించుకోరు ఎందుకంటే వాళ్ళు పట్టించుకునేంత టైం ఉండదు ఈ రాజకీయాల్లో వచ్చేటప్పటికి మనకు ఏదో పార్టీతోటి లేకపోతే ఒక మనిషితోటి వ్యక్తిగతంగా అభిమానం పెరిగిపోతుంది అలాంటి మనుషుల మీద వాళ్ళ ఫ్యామిలీ మీద వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద ఇవన్నీ కూడా ఏవో వీటిల్లో నైంటీ నైన్ పాయింట్ నైన్ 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 పర్సెంట్కి అసలు మూలమే ఉండదు అంత క్రియేషన్ అయి చేస్తున్నప్పుడు ఎక్కడో చోట దీన్ని ఆపాలని ఇది ఇక్కడే కాదండి మొన్న ఒక దీంట్లో చూశాను మన ఓటీటీలో పెద్ద యాక్టర్స్ పేర్లు చెప్పను కానీ చాలా పెద్ద హీరోలు యాక్ట్ చేసింది ఒక వెబ్ సిరీస్ వచ్చింది చూస్తే మామూలుగా ఆ మాట వినటానికి కూడా మనం ఇష్టపడం అంత బూతు మనకి సాహిత్యాల్లో రాసి మీరు ఇందాక చెప్పారు పూర్వం కూడా వచ్చేదని అక్కడ కూడా ఎక్కడ వినుండం మనం అంత అసహ్యకరమైన జుగుప్సాకరమైనటువంటి పెద్ద పెద్ద హీరోల చెప్పి మాట్లాడించారు తర్వాత మళ్ళీ అలాంటివి రాలేదు కాబట్టి నేను ఏమనుకుంటానంటే అది పెద్ద ఎక్కువగా పోలేదనమాట ఓటీటీలో ఇంకా ఆ లెవెల్ ఆఫ్ ఫ్యాక్టర్స్తో మరి ఓటీటీ కూడా సెన్సార్ పెట్టించారండి సెన్సార్ లేదు ఒకటికి సినిమాలకైతే సెన్సార్ ఉంది పడితే అది వచ్చేస్తుంది ఇవన్నీ జనం రాజకీయం ఒకటే సార్ గనాట్ షా చెప్పాడు ఇన్ డెమోక్రసీ పీపుల్ విల్ గెట్ వాట్ ద దిసా ఏదో ఇలా అయిపోతుంది ఏంటంటే మనకి దానికే అర్హత ఉంది అందుకనే ఇలాంటి పరిస్థితులు వచ్చాయి రాజకీయాల్లో దీని నుంచి మార్చాలంటే ఏం చేయాలి ఇది ఒక పెద్ద బ్రహ్మ పదార్థం ఏం జరుగుతుందో మారుతుందో ఎవరికి తెలియదు మారాలనే కోరిక అందరికీ ఉంటుంది ఏమో ఇలాంటి మీటింగ్లు అవి పెట్టడం ద్వారా కొంత మార్పు వచ్చి నిజమే కదా ఈ రకంగా మాట్లాడేవాడు రేపు వీడు వెళ్ళి మన ఎమ్మెల్యేగానో ఎంపీగానో కూర్చోవడం ఏంటి ఎందుకు వీడు ఈ రకంగా మాట్లాడాలి ఆఖరికి పొలం గట్టుల దగ్గర గొడవ సరిహద్దుల దగ్గర గొడవ వ్యాపారస్తుల మధ్య గొడవ తాగుబోతుల మధ్య గొడవ వీటన్నిటిని మించిపోయి కూతులు తిట్టుకుంటున్నారు పబ్లిక్ కోసం సర్వీస్లోకి వచ్చిన వాళ్ళకి అంత ఆవేశం ఎందుకు వస్తుందో అంత కొట్టుకుని చంపేయాలనుకునేంత కోపం ఎందుకు అయితే నాకు అర్థం కానీ నేను చాలా చాలా చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను అంత కోపం రావడానికి అవకాశం లేదు మేము కూడా కోపం వచ్చినట్టుకే మాట్లాడినప్పుడు ఏంటంటే నటనండి మళ్ళీ ఎవరిని తిట్టామో వాడికి కనవడు కానీ మామూలుగానే ఉంటాం కానీ ఇవాళ ఆ నటన ఏ స్థాయికి చేరిపోయిందంటే ఇక ఇందులో కొత్తవాడు ఎవడైనా అనుకుంటే రాజకీయాల్లోకి వాడు ఎందుకులే ఏముంది ఇందులో అంత పూర్తి దిప్పించుకోవడానికి సిద్ధపడి నా పెళ్ళాన్ని నా తల్లిని చెల్లిని అందరినీ కూడా కొండపో వింటానికి సిద్ధపడితే రాజకీయాల్లోకి వెళ్ళాలి లేకపోతే ఇలా ఉండిపోదాం అనేటువంటి ఒక ఆలోచన వచ్చేస్తుంది వచ్చేసింది కూడా కాదు పెద్ద గౌరవనీయమైన వ్యక్తులు ఎవరు కూడా రావటానికి ఇష్టపట్లే సో ఈ నేను అనుకునేది సదస్సు ముఖ్య ఉద్దేశం చాలా కరెక్టు మన అన్నయ్య గారు చెప్పినట్టుగా ఇది ఒక్క చోటే కాదు కదా చాలా చోట్ల స్ప్రెడ్ అయ్యింది అన్నది మూలం మాత్రం రాజకీయమేనండి డెఫినెట్గా దేనికైనా మార్గదర్శనం రాజకీయం నుంచే వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఈ మీటింగ్ పర్పస్ సర్వ వాళ్ళని కనీసం ఎన్నికల ముందు ఏదో ఒక గైడ్ లైన్స్ ఎన్నికల కమిషన్ వాళ్ళు ఇవ్వటమో లేకపోతే కోర్టులో ఎవరిని ఒక ఆర్డర్ తీసుకోవటమో ఇటువంటి వస్తే ఇమీడియట్గా దాన్ని బ్యాన్ చేసేలాగా ఆ చేసిన వాడిని ప్రాసిక్యూట్ చేసేలాగా ఆ వీడియో ఎవరు పెట్టారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేలాగా ఏదైనా సాధించగలిగితే పర్పస్ సర్వైనా థ్యాంక్ యూ నమస్తే